Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. సామెతలు 15వ అధ్యాయము 22వ వచనము. ఆలోచన చెప్పువారు లేని చోట ఉద్దేశములు వ్యర్థమగును. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న యెడల ఉద్దేశములు దృఢపడును. ప్రియులారా, ఆలోచన చెప్పువారు. ఒకసారి మనం ఆలోచన చేస్తే నిజమేనండి, ఒక ఆలోచన అనేది ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా ఎంతగానో నిర్ణయిస్తుందండి, బలపరుస్తుంది, దిగదార్చుతుంది, ఎన్నో రకాలుగా మార్చివేస్తుంది. ఆలోచనకి అంత శక్తి అనేది ఉన్నదండి. దేవుడు ఒక ఆలోచన చేశాడు, ఈ సృష్టిని సృష్టించాలి అని. చూడండి, దేవుని ఆలోచన ఎంతగా ఉన్నది. తన నోటి మాట చొప్పున మనిషికి ఏం కావాలో అవన్నీ కూడా చేసేసాడు. కావున ఇక్కడ దేవుని ఆలోచన ఉంటుంది, మనుషుల యొక్క ఆలోచన కూడా ఉంటుందండి. ఒకవేళ ఒక్కొక్కసారి ఒక ఆలోచన ఎంతో మందికి ఉపయోగకరంగా కూడా ఉంటుందండి. ఆలోచన చెప్పువారు బహుమంది ఉన్న ఎడల ఆ ఉద్దేశములు దృఢపడతాయి, అంటే బలపరచబడతాయి. ప్రియమైన వల్ల కష్టకాలములో ఆలోచన చెప్పేవాళ్ళు ఉంటారు, సరైన సమయంలో ఆలోచన చెప్పువారు ఉంటారు, అంటే సరైన నిర్ణయాలు తీసుకోవటానికి. కావున ఈ ఉదయకాలం ముందు ఆలోచించండి, దేవుని ఆలోచన ప్రకారము నడవగలుగుతున్నామా? దేవుని భక్తుల ఆలోచన ప్రకారము నడవగలుగుతున్నామా? ఎవరి ఆలోచన తీసుకోగలుగుతున్నాం? ఎవరి ఆలోచన చొప్పున నడవగలుగుతున్నాము అనేది ఎప్పుడూ కూడా పరిశీలన చేసుకోవాలి, ఖచ్చితంగా పరిశీలన చేసుకోవాలి ప్రియమైన వర్లరా. ఆనాడు చూడండి, మోషేకి తన మేనమామైన తన మామగారైన యిత్రో ఒక ఆలోచన చెప్పాడు. ఆ ఆలోచన ప్రకారంగా మోషే వెళ్ళినప్పుడు ప్రియమైన వల్లరా తన పని చాలా తేలికగా మారిపోయిందండి. అలాగే ఐగుప్తు దేశంలో ఫరోకి యోసేపు ఒక ఆలోచన చెప్పాడు. రానున్న కాలమంతా కూడా ఒక 7 సంవత్సరాలు విస్తారమైన పంట పండుద్ది, మరొక 7 సంవత్సరాలు పంటలు పండవు, కరువు కాలం వస్తుంది అని. యోసేపు యొక్క ఆలోచన ఫరో తీసుకున్నాడు కాబట్టి చుట్టుపక్కల అంతా కరువు ఉన్నది, కానీ ఐగుప్తు దేశంలో సమృద్ధి ఉన్నదని.
కావున ఆలోచన ప్రకారముగా ముందుకి కొనసాగాలి. కావున దేవుని ఆలోచన ఎప్పుడు కూడా మనకి ఉపయోగకరమైనదే. ఒకవేళ మనుషుల ఆలోచన మోసం చేయొచ్చేమో, దేవుని ఆలోచన ఎప్పుడు కూడా మోసం చేయదు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి ఆలోచింపచేసే శక్తిని నాకు దయచేయి ప్రభువా అని ప్రార్థన చేయాలి. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.